ఎడ్‌బిడ్‌లో భూవివాదం కలకలం, ఆర్డీవో ఎఎస్పీ పరిశీలన, సర్వేకు ఆదేశం. ముధోల్ మండలంలోని ఎడ్బిడ్ గ్రామంలో శుక్రవారం రోజు భూ వివాదం చుట్టూ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. తన భూమిని కొంతమంది అక్రమంగా ఆక్రమించి ఇండ్లు నిర్మించుకున్నారని బాధితుడు కొందపురం సాయన్న ఏప్రిల్ 27న తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన కమిషన్ భూ వివాదంపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని Bhainsa RDO Komal Reddy, additional SP Avinash కుమార్లకు ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాల మేరకు అధికారులు గ్రామానికి చేరుకుని బాధితుడితో పాటు వివాదంలో ఉన్న పక్షాలను ప్రత్యక్షంగా విచారించారు. భూమికి సంబంధించిన పత్రాలను అందజేయాలని సూచించడంతో పాటు భూకొలతలు నిర్వహించాలని మండల సర్వేయర్ ప్రవీణ్ను ఆదేశించారు. తహసీల్దార్ శ్రీలత ఆధ్వర్యంలో సర్వేయర్ ఆర్ఏలు నారాయణరావు పటేల్, సరస్వతి తదితర రెవెన్యూ సిబ్బంది కొలత పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంఘం నిర్మల్ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు ముధోళ్ యాదవ సంఘం ప్రధాన కార్యదర్శి కె గురుప్రసాద్ యాదవ్ పాల్గొన్నారు. విచారణ కార్యక్రమానికి సిఐ మల్లేష్, ఎస్ఐ సంజీవ్, పంచాయతీ కార్యదర్శి శివారెడ్డి తదితరులు హాజరయ్యారు. ఎడ్బిడ్ గ్రామం, ముధోళ్.
ఇదా?
ఎవరు లేదు.
మాది అక్కడి వరకు, రాల్పూర్ వరకు.
ఇక్కడ గీరాల పోలా అది
ఆ గోడ
గీరాలు సారు గీదా.
గింతేనా కదా?
అటు కాదు, గీరాలు.
గీరాల పోలా అది
గది కాదు, గోడ ఫస్ట్ గోడ.
అచ్చా, ఇది జాలికి మీదానా?
ఈ గోడ
ఆయన నిల్చున్నాడు అక్కడ వరకు.
జాలి మీద.
ఇక్కడ వరకు. ఫస్ట్ చెప్పిన మూడు గోళలు ఉన్నారా?
ఎక్కడ అక్కడనా?
ఫస్ట్
వాళ్ళు ఇప్పుడు ఉంటలేరు, మేమే ఉంటున్నాము.
ఖాళీ జాగా, ఇప్పుడు ఖాళీ జాగా ఎవరిది అంటున్నారు?
అలా రెడ్డి, నరసరెడ్డి,
వాళ్ళు ముత్యపు రెడ్డి, అది లస్మవ్వ
ముఖ్యపు రెడ్డి,
లస్మవ్వ రాజశేఖర్ రెడ్డి అంటున్నారు.
వాళ్ళు ముగ్గురు కానీ అటు మేము ఉండాట్లేమన్నా కానీ నీకు ఇల్లు కావాలా?
లక్ష్మవ్వ,
రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర రెడ్డి, ముత్యం రెడ్డి, నరసారెడ్డి, లక్ష్మవ్వ.
రవీంద్ర రెడ్డి, రెండు ఇల్లు ఉన్నాయి. రవీంద్ర రెడ్డి ఒకటి, చిన్నారెడ్డి.
ఇంకున్నాయి అటు, అటున్నాయి నడు.
మరి మీరు అయిపోయింది
ఇట్లా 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 పోరాదు, ఇట్లా ఇట్లా బాగా వస్తుంది. ఇట్లా రోడ్డు మీద ఇట్లా వస్తుంది, ఇట్లా రోడ్డు ఉంది, ఇట్లా పోరాదు అట్లా.
రెండు ఆర్డర్స్ అమ్మా, ఇంకొకటి.
మూడు ఉన్నాయి.
రత్నవ్వ.
నేను నిన్న కాగితం చూడేసి మాట.
పట్టుకోమని.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి అంటే ఒకటి నేనేది రెడీ. ఇలా మీరు సర్వే నంబర్ ఇప్పుడు సూట్ డిస్మిషన్ కావడానికి గల కారణం ఏంటో ఏంటంటే మీరు సర్వే నంబరు మెన్షన్ చేయొద్దు, నో సర్వే నెంబర్ లేకుండా మీరు కోర్టులో కేసు వేసారు కాబట్టి ఈ పిటిషన్ అనేది డిస్మిస్ అయింది. ఈ పిటిషన్ దేనికి సంబంధించిన పిటిషన్? అదే ప్రొడక్షన్, పోలీస్ ప్రొడక్షన్ ఇచ్చినా మరి ఈ పిటిషన్ అమ్మా ఈ ఓకే. ఇప్పుడు దీనిలో మీరు సర్వే నంబర్ మెన్షన్ లేదు, సర్వే నంబర్ మెన్షన్ లేదు అనే ఉద్దేశంతో పిటిషన్ డిస్మిస్ అయింది.
సార్, ఇది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇది కూడా మూడు అండి.
ఈ రెండు మూడు అట్లా ఉన్నాయమ్మా, మూడు సర్వే నంబర్ మెన్షన్ లేదు. తర్వాత దీనికి డోనార్ కానీ ఈ ప్రాపర్టీ అదే డోనార్ కానీ ఎట్లా వచ్చింది అనేది దానికి నిర్ధారణ జరగలేదు అని ఈ మూడు ఒకటే సిమిలర్ గ్రౌండ్ తోటి డిస్మిస్, మూడు ఒకటి రకంగా డిస్మిస్ అయినాయి.
అసలు ఆయన నిరూపించుకోలేదని
నేను అదే విషయం అనుకుంటున్నాను. ఇంకా కొత్తగా చెప్పాలా?
ఇప్పుడు ముందట ఆర్డర్ తీసింది కదా సార్, అది కేఎల్డిఎస్ ద్వారా గెలిచిన
మా అసలు ఇక్కడ no survey number mention in the petition. In order to obtain the injunction of the petition have show cause strong prima facie case the balance of the conveyance in favor and in the present petition has also been filed. Ex parte sale deed without mentioning the donor acquired suit, the court do not find the prima facie. అంటే దానిలో సర్వే నెంబర్ మెన్షన్ చేయలేదు కాబట్టి, డోనర్ కానీ ఎట్లా వచ్చింది అని మెన్షన్ చేయలేదు కాబట్టి ఈ పిటిషన్ని డిస్మిస్ చేస్తున్నాం అని మూడు కేసులు సేమ్ ఒకటే గ్రౌండ్లో రిజెక్ట్ చేశారు. వీళ్ళకి సంబంధించింది ఇప్పుడు ఈ పాయింట్ ఓకే. ఈ దీనిలో ఇది ఈ స్టే వికెట్ అయిందా? ఈ OS number 2 of 2003 vacate అయిందా?
అది మేము నిర్మల్ కేసు
అది వికెట్ అయిందా?
నిర్మల్ కేసు అక్కడ ఏం తెలియలేదు.
వాడు ఫోన్ రేట్లు కూడా లేవు అసలు.
ఎదిగించడం లేదు.
రేట్లు ఉంటే రేట్లు ఉన్నా లేకున్నా అట్లనే చేస్తున్నారు.
ఉట్టినే కట్టుకుంటారు సార్, ఉంటే రేట్ లేకుండా ఉన్నారు.
అట్లా కట్టేస్తున్నారు రేట్లు
ఇప్పుడు 60 70 ఏళ్ళ సంది కిరాయి వాళ్ళు
వాళ్ళకి ఇచ్చేస్తారు.
అలాగే కాల
వీళ్ళ ఇప్పుడు నర్సారెడ్డి రవీంద్ర రెడ్డి దాంట్లో 60 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేస్తారా? ఉన్నారు సార్, ఉన్నాయి అటు సైడ్ ఉన్నాయి వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తారా సార్ మరి?
ఓకే, ఇంకా ఇప్పుడు అంటే మా ఇది ఇప్పుడు సాయారెడ్డి ఇల్లు అయితే దాదాపు 60 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు, 60 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. ఇప్పుడైతే పాత ఇల్లు అట్లా మాట
మరి ఏం ఆధారం లేదు, ఎట్లా కట్టింది సార్ వాళ్ళు? మేము అది అందుకే మేము అట్లా అడిగినాం
అనేటోళ్ళు లేకుంటే ఎట్లయినా కట్టుకుంటారు, 100 ఏళ్ళ సంది కూడా ఉంటారు.
ఏ ఆధారం వాళ్ళు
గట్లా మరి అంటే ఎట్లా మా
ఆధారం మరి మా దగ్గర ఏం కొన్నారు అని
ఓకే, రైట్ అమ్మా, రైట్.
భూమిలో సార్ ఒకటి అడిగింది, మా భూమిలో వాళ్ళు కట్టుకున్నారంటే కొనుక్కొని కట్టుకున్నారా, వేసుకొని కట్టుకున్నారు, ఎందుకు కట్టుకున్నారు? 60 ఏళ్ళ సంది ఎందుకు ఉన్నారు మా జాగల? అల్ల రెడ్డి మేము నేకపోలేము.
అట్లా
మా జాగలంటే మేము అడిగే శక్తి లేదు కాబట్టి, బెదిరించే శక్తి కాబట్టి వీళ్ళు ఏం చేయరు కాబట్టి వాళ్ళు 60 ఏళ్ళ సంది కట్టుకొని ఉంటారు, 100 ఏళ్ళ సంది కూడా ఉంటారు.
మన ప్రభుత్వము మరి గరీబ్ ఇచ్చుడు ఉన్నదా?
కొట్టిండ్రు సార్ మొత్తం. మా నాన్నకైతే మొత్తం అంతా ఇది అంత డేంజర్ వేసిండ్రు.
కొట్టిండు వీళ్ళే కొట్టిండు
ఎత్తేస్తారు మొత్తం.
మొత్తం బొంటకాయలు వచ్చిండ్రు
అట్లా. అది కరెక్ట్ సార్. మీరు అలా 60 ఏళ్ళ సంది ఉన్నది కాదు, ఎందుకు ఉన్నారు వీళ్ళ జాగల? మీరు కొనుక్కొని ఉన్నారా, కట్టుకున్నారా?
అని అడిగారు.
మీరు గీది అడుగు.
హ్యాపీ కదా.
అది 100 ఏళ్ళ సంది ఉన్నారు సార్, మేము మధ్యాహ్నం వచ్చినాము.
మీకు అదే అడుగుమన్నా.
ఓకే.
మా జాగల వాళ్ళు ఎందుకున్నారు అది నువ్వు అడిగేది.
హలో ముఖ్యం రెడ్డి,
ఎన్నేళ్ళ సంది ఉంటారు, ఎన్నేళ్ళ సంది ఉండాలి.
ఇది ప్లాట్ అదా? అంటే ఇప్పుడు అంత ఉందంటే ఓపెన్ ఉన్నది, పాత ఇల్లు ఉన్నదా? ఇల్లు
ఏం లేదు, చేయనవా సార్?
పాతిళ్ళు కూడా ఉన్నారు సార్. అది ఆయన
అది చేయనా సార్?
అంటే నేను అడిగినప్పుడు నువ్వు చెప్పు.
అడిగినప్పుడు ఆయన అడిగినప్పుడు మనం అడుగుతాం.
నువ్వు అడిగినప్పుడు అంటే ఎందుకంటే మామూలుగా ఇది పాత ఇల్లు అయింది, నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ఒక అర్థం ఉన్నది.
చెప్పండి, చెప్పుకొని కదా.
ఇది పాత ఇల్లు అయింది, ఇటు పక్క లోపలికి ఉన్నదంటే పక్కలో ఉన్న అన్ని కూడా ఇల్లు అయి ఉన్నాయని అనుకుంటున్నాం. ఇది ఇల్లు అయినప్పుడు ఇది కూడా ఇల్లు పాత ఉండి ఇల్లు ఉండి మళ్ళీ తర్వాత ఏమైనా ఇళ్ళ మన కొనుక్కొని ఉన్నదా లేకపోతే ఓపెన్గానే ఎల్ల కొట్టాల కింద ఉన్నదా అనేది నాకు తెలుసుకోవడానికి అడుగుతాను. ఏది ఇప్పుడు ఇటుపక్క ఉండి ఇటుపక్క ఇల్లు ఉండి అటుపక్క ఓపెన్ ఉన్నది అంటే
ఓపెన్ ఉన్నది, అంత ఓపెన్ ఉంది సార్. ఇదంతా
సార్ అది చేయను సార్, అది
ఆగా ఇప్పుడు ఊరు ఇటు ఉన్నది, ఊరు ఇటు ఉందా?
ఊరిటున్నది, ఇటున్నది సార్, ఇటున్నది, ఊరు ఇటున్నది,
ఇటుంది ఊరు మొత్తం.
ఊరు మొత్తం అటు ఉన్నది.
అటున్నది.
అంటే ఊరు ఆబాది ఎటు ఉంటుంది?
ఇటే ఉంది, అప్పుడు ఇటే ఉంది.
మన ఆబాది ఎటు? ఊరు ఆబాది పాత ఊరు ఎక్కడ ఉన్నది?
పాత ఇటు ఉన్నా సార్, ఇటున్నా సార్,
పాత ఊరు ఎటు? పాత ఊరు ఇటున్నది.
లోపలికి.
పాత ఊరు అంటే ఈ 1 సర్వే నంబరు, 2 సర్వే నంబరు, 3 survey number కూడా అన్ని అయిపోయినాయి. 1 అయిపోయింది, 2 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది, 5 అయిపోయింది, లైన్ కూడా అయిపోయింది. తర్వాత చుట్టుపక్కల నంబర్ అన్ని లైన్లు అయిపోయినాయి. మరి వాళ్ళందరికీ ఇప్పుడు కాగితాలు ఉన్నాయా?
ఏమో సార్ వాళ్ళకి
కాక మిమ్మల్ని అడుగుతున్నాను తల్లి. అరే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎందుకు అంత ఆవేశపడుతున్నారు? వాళ్ళ అందరి కాగితాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఇక ఉన్నాయి మా తాత.
అదే ఇప్పుడు ఇల్లు మీ ఊరు పొందిన తర్వాత ఊరు జనాభా పెరిగింది, పాపులేషన్ పెరిగిన తర్వాత ఏంటంటే పక్కకు కట్టుకుంటూ వచ్చింది. కానీ కాగితాలు ఉన్నాయి వాళ్ళకి.
అక్కడ మోరెడ్డి సార్ అని ఉన్నాడు సార్, అక్కడ అమ్మిండు.
ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగు తల్లి, తల్లి తల్లి, నీకు గంట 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 కాదు 2 గంటలు ఇస్తా నీకు గంట కాదు 2 గంటలు ఇస్తాను.
ఉంటది కదా, నీకేం చేసేది? అంతే కొనుక్కున్న వాళ్ళు అమ్మిరు కదా, కొనుక్కున్న ఏం
మధ్యలో ఎందుకు ఇంటర్వ్యూ అవుతాను నువ్వు? మధ్యలో ఎందుకు అమ్మ తల్లి?
అమ్ముకున్న వాళ్ళకి
ఓ 10 నిమిషాలు ఆగు. నేను మామూలు నీకు గంట టైం ఇస్తాను. నేను ఇన్న తర్వాతనే పోతాను. వాళ్ళు ఊర్లో కూర్చున్నాం కదా మేము, మా వేరే దగ్గర వాళ్ళ పర్సనల్గా అయితే కూర్చోలేదు, మొత్తం నడిబార్లో కూర్చున్నాం. ఇల్లు మొత్తం ఇల్లు అయినా పోతే దానికి ఎవరికి కూడా లేవు వాళ్ళ. ఓకే ఓకే రైట్.
జిరాక్స్లు ఏమో కనబడలేదు సార్, అవి ఒకవేళ పాత రాసుకున్నాయి, అవి చూస్తే ఇంత లేదు.
అరే పర్లేదు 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 బాబు. ముత్యాల రెడ్డి, ఇప్పుడు మీరు అదే ఇది ఈ ల్యాండ్ మీ ఇప్పుడు నీ కబ్జాలో ఉన్నది.
అవును
ఓకే రైట్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
సార్, ఇప్పుడు నేను పుట్టకన్నా ముందు సార్ అప్పటి నుంచి మా తాతలు ఇంట్లో ఇల్లు కట్టేసుకున్నాను సార్. మా నాన్న చిన్న నేను చిన్న కింద అప్పటి నుంచి అన్ని ఇళ్ళని ఎడ్లు కట్టేసుకుడు, రేకులు వేసుకు, అది ఎడ్ల షెడ్డు, పెండ ఇదంతా.
సార్ నమస్తే.
అక్కడ పెంట ఉండే సార్ అక్కడ రేకులుగా, ఆ పెంట కూడా షెడ్ వేసుకున్నాం రేకులు సార్. ఇది కూడా షెడ్ మేము వేసాం సార్. ఇది కిష్టరెడ్డి మామూలు సార్. ఇవి రెండు ఫైట్ చేసిన తాతలకి ఇచ్చేసాం. అయితే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు సార్ మామ. అయితే ఒకటి వాళ్ళ మా చిన్నత్తకు, ఒకటి నీలవకు, వాళ్ళకి ఇద్దరికి ఇక్కడ ఇచ్చేసి వాళ్ళు ఇల్లు పక్కకు తీసుకున్నారు సార్. ఇద్దరు నరసింహారెడ్డికి ఇచ్చాడు ఇల్లు సార్. అయితే ఆమె అలా నా కొంచెం బాకీ అయితే ఇది ఒకటి మా నాన్నకి ఇచ్చేసింది.
అదే వాళ్ళ దగ్గర కొన్నారా మీరు? ఎట్లా?
అవును సార్, ఈ కిష్టారెడ్డి మామ కోర్టులో ఫైట్ చేసినాం
వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారు? దేవదాస్ దగ్గర కొన్నారా?
ఉంటాయి కదా సార్, కాగితాలు ఉంటాయి కదా.
ఆగవే సాయన్న, కొద్దిగా ఆగవే. నీ కాగితాల తర్వాత మాట్లాడు. ఇప్పుడు నేను కాగితాల గురించి తర్వాత మాట్లాడతానే. నువ్వు బాగా నువ్వు ఉండని రాదు. కాగితం తర్వాత నువ్వు అనేది ఉంటుంది. కాగితం మాట్లాడు, నీకు మాట్లాడిన తర్వాత చెప్తాను కదా. ఉన్న విషయం చెప్తాను, తర్వాత మాట్లాడు.
పర్మిషన్ కూడా ఇచ్చిండొచ్చు సార్ అప్పుడు కట్టుకునేటప్పుడు. పర్మిషన్ ఇస్తేనే కదా సీద కట్టుకుంటాను నేను.
ఓకే రైట్. ఇప్పుడు ఇలా కోర్టు కేసు మీరు వేసిందిలో కోర్టు కేసులో మీరు కూడా ఉన్నారా?
అన్నీ
ఇది మా ముత్యారెడ్డి నువ్వు ఉన్నావా?
మొన్న మేము లేటెస్ట్గా ప్రొటెక్షన్ చేసినాం సార్.
అలా వచ్చిందా మీకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిందా?
ఇంజక్షన్ వచ్చింది సార్.
ఎవరెవరికి వచ్చింది ఇంజక్షన్ ఆర్డర్?
నాకే మూడు సార్.
ఈ 3 ప్లాట్లకు వచ్చిందా?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఈ 3 ప్లాట్లకి ఇంజక్షన్ ఆర్డర్ ఉందా? నీ కాగితం ఎక్కడ?
అయ్యో.
రాపించుకున్నారు పేరు రాపించుకున్నారు. నేను జర ఆర్డీఓ సార్ వచ్చిండు, జర వచ్చిన ఏమైనా ప్రాబ్లమ్స్ నేను వస్తా మీకు తొందరగా. ఇప్పుడు చూసిన తర్వాత వేపిస్తాం, ముందు చూసి సార్ చెకప్ కాలేదు కదా, కానీ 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 తర్వాత వచ్చినప్పుడు నాకు ఇస్తాను. మీరు ఆర్డీఓ చేసి అడిషనల్ చేస్తుంది, మీరు ఏం చేస్తున్నారు?
మాలే ఆలయం రాలేదు.
ఏం పేరు ఇది?
ఇద్దరు లక్ష్మీ
ఇంట్లో
ఇది ఇంకున్నాయి, ఇందున్నాయి ఇంకా
అయిపోయింది, ఇంకా అయిపోయినా?
ఉన్నాయి.
మరి చూపించండి, ముందర నడాలమ్మా టకటక.
ఈయనున్నారు వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారు. వీళ్ళకి ఏనున్నారు మొత్తం వీళ్ళే తీసుకున్నారు. వీళ్ళ ఆర్ఆర్ ఏడున్నారు?
ఇది సార్ ఆపమ్మ కూడా
లేదు, కంటిన్యూ
మధ్యలో ఆపేసిన
ఇది
కంటిన్యూ ఉండే.
ఏం దాని
మొత్తం ఏడికి
వీకెల్ ఆడదాం.
మొత్తం ఆడదాకా
.
నర్సరీ
సరే సరే సరే. అవును.
ఇంకా
మీరు ఇల్లు కాకుండా ఇంకా ఖాళీ స్థలం కూడా
కాలిస్తాను, మళ్ళీ ఆడ కాలిస్తాను. అదే ఇప్పుడు రాస్తారు సార్ వాళ్ళు.
అవే
అవే అయిపోయినాయి. ఇదే
అయిపోయినా ఇంకునే
అయిపోయినాయి.
అయిపోయినా.
అదే
మరి అట్లా చేసి అట్లా చేసుకుంటున్నారు.
అలా దానికి ఏం తీసుకున్నా? ఇల్లు ఉంటే ఇల్లు ఈ నెంబర్లో ఉందా వేరే నెంబర్లో ఉందా?
అదే నంబర్లు ఉన్నది, వేరే దాంట్లో ఉన్నది, అదే సర్వే నంబర్.
అది వేరే సర్వే నంబర్, ఇది వేరే
మనం అన్న పాయింట్ ఏంటంటే అనేది మనం మాట్లాడేది 5వ సర్వే నెంబర్ గురించి మాట్లాడుతాం.
అన్నడే రెండు సర్వే నంబర్లు ఉన్నాయి.
అలా అదే తల్లి, నేను 5వ సర్వే నెంబర్ గురించి మాట్లాడతాను. అది 5/A అయినా 5/B అయినా 5/C అయినా మాట్లాడేది 5 సర్వే నెంబర్ గురించి మాట్లాడతాం. 10 నువ్వు 10 నంబర్లు ఉన్నా మాకు అభ్యంతరం లేదు, 10 నంబర్లు ఉన్నా నాకు అభ్యంతరం లేదు.
అందులో మేము కొందరు కేసు ఇచ్చినాం.
కానీ నేను మాట్లాడేది ఈ 5 సర్వే నెంబర్ గురించి. నాకు గొడవ పెట్టేది కూడా ఈ 5 సర్వే నెంబర్.
మేము ఒకటి ఇప్పుడు ఆర్డర్ మాకు సంబంధం లేదు, ఎందుకంటే అది సర్వే అలా కేసు ఇచ్చేసినాం మేము ఆర్డర్ ఉన్న దాంట్లో.
మాకు సంబంధం లేదు మరి.
అయితే నువ్వు
అది ఇప్పుడు అది చెప్పినది ఇది
మాకున్నది అలా ఇప్పుడు వేరే
అంటే ఒక చిన్న పని చేయి. ఈ నంబర్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మన నారాయణ సర్వేర్ ఇద్దరు కూర్చొని ఇప్పుడు దీనికి సంబంధించింది ఏంటంటే ఈ ఏరియా ఎంతెంత వస్తుంది అనేది వీళ్ళకి పేర్లతో రాసిమని చెప్పి ఒక పిటిషన్ తీసుకో, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయని వాళ్ళ ఆర్డర్స్ ఏమైనా ఉన్నాయో ఆర్డర్స్ తీసుకో.
అవి తీసుకొచ్చాం మరి అవి చూపెట్టినాను.
తర్వాత సెకండ్ ఏంటంటే సబ్సిక్వెంట్ వీళ్ళు ఎవరు అమ్మింది అనేది డాటా ఉన్నది కదా, వాళ్ళు ఎవరు అమ్మినారో ఒక పేపర్ మీద చేసుకో. తర్వాత ఈ రోడ్ ఏరియా ఎంత ఉందో ఈ రోడ్ ఏరియా కూడా కొలుతుంది. మొత్తం టోటల్ అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ వరకు రోడ్ ఏరియా కొలుతుంది.
ఉంటారు కదా. ఇప్పుడు నువ్వు ఒక కడుపులో పుట్టిన మొత్తం నంబర్ ఎంత ఉంటుంది? ఇప్పుడు నాకు రోడ్ లేకుండా ఇల్లు ఉండదు, జాగా ఇంటి స్థలం ఉండదు. మరి రోడ్ ఎటు పోవాలి? రోడ్డు ప్రభుత్వం, ఎందుకంటే పట్టా భూమి అయినా కూడా ప్రభుత్వం యూజ్ చేసేటప్పుడు, గ్రామ ఇల్లు కట్టేటప్పుడు ఇది ఎంత ఉన్నదని అది కొలత సార్. నేను చెప్పింది అర్థమైందా హీరో? అర్థమైందా? ఈ రోడ్ ఏరియా ఎంత ఉన్నది, తర్వాత వీళ్ళకి గొడవ ఎక్కడెక్కడ గొడవ ఎంత వస్తుంది, ఈ గొడవ వచ్చిన కారణం ఏంటి అనేది ఒక్కసారి మొత్తం రోడ్ ఏరియా మొత్తం నేను మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఎన్ని మొత్తం నంబర్ పెట్టాల్సి మొత్తం రోడ్ ఏరియా ఎంత ఉంది, రోడ్ ఏరియా ఎంత ఉంది, ఇల్లు ఎంత కట్టుకున్నారు, ఎంత అమ్ముకున్నారు, ఎంత కోర్టులో ఉన్నది, ఏది ఏ నెంబర్లో ఉన్నది, కోర్టు ఎవరితోటి ఎవరికి ఉన్నది కోర్టు అనేది క్లియర్గా తీస్తే అప్పుడు మనకు క్లారిటీ ఉంటుంది. ఓకేనా? అవునా సార్? ఏది ఇప్పుడు ఇంకొకటి సార్, 2 ఎకరాల 15 గుంటల భూమి ఉంటే ఆ భూమి ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ ఇది ఎంత ఉందని అప్పుడు క్లారిటీ వచ్చిందంటే అప్పుడు మీకు ఉంటుంది.
ఎవ్రీథింగ్.
ఇంకా మీరు ఏమైనా చెప్పాలా? అది చెప్పు, చెప్పు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చెప్పింది నిన్న, ఇప్పుడు మీ తరపున ఏమైనా చెప్పాలా?
ఇది అంటే
చెప్పు.
సార్ ఇప్పుడు
అమ్మా తల్లి, నేను ఎంక్వైరీ చేసానికి వచ్చిందమ్మా, కొద్దిగా ఎంత అంత ఆవేశం ఎందుకమ్మా?
నేను ఒకటి ఇప్పుడు రవీందర్ రెడ్డి కోర్టులో గెలిచింది. కోర్టులో గెలిచిన తర్వాత ఇంకొక సర్వే నెంబర్లో ఇల్లు ఎట్లా కడతారు సార్?
అమ్మా తల్లి, అది ఆ నంబర్ వేరు, ఈ నంబర్ వేరు
మరి అదే కోర్టులో గెలిచిన దాంట్లో కట్టుకోవాలి కదా, వేరే దాంట్లో ఎట్లా కట్టుకుంటాడు ఆయన?
తల్లి. అంటే నేను నంబర్ ఇప్పుడు దీనిలో రాజశేఖర రెడ్డి ఆగా కొద్దిగా నేను అనే పాయింట్ ఇది పిటిషన్ నేను చెప్తున్నా కదా, నేను ఇప్పుడు సరికెళ్ళినా ఇక్కడ నో అదే సార్, ఇక నో సర్వే నంబర్ మెన్షన్.
నంబర్ రాసింది కానీ ఇది రెడ్డి వాళ్ళకి కూడా అంటే మీకు ఇవ్వాలి. ఇది భూమి ఎట్లా వచ్చింది, సేల్ డీడ్ కానీ సేల్ అగ్రిమెంట్ కానీ అట్లా
ఎట్లా గది
అది అడుగు సార్ మీరు.
అది డాక్యుమెంట్ కూడా ఇవ్వాలి మీకు.
మరి అది చేయాల
అది ఇవ్వాలి మాకు,
ఇది
కోర్టు మేము కోర్టు
అది కావాలి ఫస్ట్.
ఆగండి, ఆగండి ఆగండి, అట్లా కాదు.
ముత్తావు చూపిస్తుంది.
మీ దగ్గర కూడా భూమి ఎట్లా వచ్చింది ఇది కూడా మీకు క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయాలి. ఎట్లా భూమి వచ్చింది ఇది ఆర్డీఓ గారు అదే అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ మీకు. సపోజ్ ఇది నేను ఈ భూమి, ఇది నా భూమి, ఈ భూమి గురించి కోర్టుకి నేను వెళ్ళాను, అక్కడ నుండి స్టే ఆర్డర్ తీసుకొని వచ్చి అక్కడ ఇల్లు కొట్టాను, కన్స్ట్రక్ట్ చేశాను. అదే it is not correct. So మీ అది భూమి ఉంది, ఈ సంబంధించిన ఎవరి దగ్గర ఎవరికి వచ్చింది, తర్వాత మీకు ఎట్లా వచ్చింది క్లియర్గా చెప్తే ఆర్ఐ గారికి ఆర్డీఓ గారికి ఒక సిస్టమ్ వైజ్ ఈ ఇయర్లో అతను కొన్నారు సార్, దాని తర్వాత మీకు వచ్చింది, అగ్రిమెంట్ మొత్తం ఇవ్వాలి. అదేలాగా మొత్తం డీటెయిల్స్ ఇస్తే ఆ తర్వాత మీ క్లెయిమ్ స్ట్రాంగ్ అవుతుంది.
ఇప్పుడు
అయ్యండి
మీరు ఒక దేనికైనా సపోర్టింగ్ ఎవిడెన్స్ ఉండాలి. మేము ఉన్నదానికి ఏంటంటే మీకు అన్న కండిషన్ ప్రతిదీ కూడా ఇలా no survey number not mention అనే ఉద్దేశంతో పేషెంట్ డిస్మిస్ అయ్యింది.
yes, అది క్లియర్గా చెప్పాలి.
మీరు ఉన్నప్పుడు ఏంటంటే సర్వే నెంబర్ లేనప్పుడు పిటిషన్ అడ్మిషన్ కాలేదు, మూడు పిటిషన్స్ అడ్మిషన్ కాలేదు, మూడు అడ్మిషన్ కాలేదు.
అది అడగవలసింది అది.
కాబట్టి ఇప్పుడు మీకు ఏదైతే వాళ్ళు అమ్మిన ప్రాపర్టీ షేర్ ఎంత, వీళ్ళు ఇప్పుడు రాసిచ్చిన దానికి వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, మీరు ఆధారాలతో సహా మీరు ఇప్పుడు పెట్టిందంటే దాన్ని బట్టి మేము చూస్తాం. తర్వాత రికార్డు కూడా మేము గ్రామ పంచాయతీ రికార్డు కూడా మేము వెరిఫై చేస్తాం.
అంటే ఈ 23 అయింది, 2-3 రోజులు మొత్తం డాక్యుమెంట్ మీ దగ్గర ఏమేమి ఉన్నాయి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయి మనకు ఇస్తే క్లియర్ చేద్దాం,
రెడీగా ఇస్తారు సార్, ఈరోజు
అట్లే మేము అమ్మింది ఉంటే మా మామ పెట్టిన సంతకం ఉంటే
సర్వే కంప్లీట్ చేసి క్లియర్ చేద్దాం.
గట్ల
డాక్యుమెంట్ ఉంటే తేని
మేము
గట్ల మా నుంచి వాళ్ళకి భూమి ఎట్లా పోయింది గది తేలాల మాకు.
మేము ఎట్లా పెట్టేస్తాము?
అభ్యంతరం లేదు.
అదే మాకు ఒకటి కదా సార్.
ఎవరెవరి దగ్గర ఏమి డాక్యుమెంట్స్ ఉన్నాయి, భూమిలో యాక్చువల్ సిచ్యువేషన్ ఏమున్నాయి
అంతే.
ఆ రోజు కూడా సార్ ఏమన్నా మాట్లాడినామా?
విన అమ్మ. ఇది ఎక్కడ ఇది శాటిలైట్ నుండి మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎప్పుడు ఏ భూమిలో ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయింది, మొత్తం క్లియర్.
నాకు
దూద్ కా దూద్ పానీ కా పానీ హోతా హై, ఠీక్ హై. సో నిజంగా చెప్తే ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం ఒక ప్రాపర్గా రిపోర్ట్ పెడదాం, ఠీక్ హై. తర్వాత ఇది సపోజ్ ఇది ఆర్డర్ వచ్చిందా సివిల్ కోర్ట్ నుండి, మన ఇక్కడ భైంసా కోర్టు నుండి, దీంట్లో మీ ఏదైనా అపీల్లో వెళ్ళారా, అది ఈ 2003 ఆర్డర్లో మీ ఏదైనా అపీల్లో వెళ్ళారా,
వెళ్ళాము.
అప్పీల్కి వెళ్ళారా?
అది మొత్తం డాక్యుమెంట్ మీ ఇస్తే ఇప్పుడు ఒకటి మీ స్టోరీ, ఒకటి మీది స్టోరీ. సో క్లియర్గా మొత్తం మాట మీ చెప్తే మనకు ప్రభుత్వంకి మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదే కన్ఫ్యూజన్ ఇక్కడ నడుస్తుంది. మీ దగ్గర కొన్ని కొన్ని స్టోరీస్ ఉన్నాయి, మీ దగ్గర కొన్ని కొన్ని స్టోరీస్ ఉన్నాయి, అది మ్యాచ్ రావట్లేదు. ఠీకే. సో ఈ రోజు మేము క్లియర్గా అంటే ఏమేమి జరిగింది ఇక్కడ ఈ ఊరులో 1960 to 2025 మొత్తం రికార్డ్ మేము ప్రిపేర్ చేద్దాం, అదే ఇంటెన్షన్. ఓకే,
అర్థమైందమ్మా? మీ దగ్గర ఉన్న కాగితాలు సార్ చెప్పినట్టు మొత్తం టోటల్ వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు మీరు ఎవరెవరు రిజిస్ట్రేషన్ చేశారు?
వాళ్ళకు
అమ్మ
మేము పట్టానే ఉన్నది సార్, అది మాకు పట్టా ఉన్నది.
మామ పట్టదారు, మా పట్టనే ఉన్నది, మాకేం లేదు.
అమ్మ తల్లి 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 ఇప్పుడు రిజిస్ట్రేషన్ వీళ్ళకి ఎక్స్క్లూజివ్ రిజిస్ట్రేషన్ ఉండాలి కదా.
ఎవరెవరికి వేస్తున్నాం అది
ఉన్నది, ఉన్నది,
మీ దగ్గర ఇప్పుడు ఎవరెవరికి మీరు రిజిస్ట్రేషన్ చేశారనేది మీకు ఐడియా ఉంది.
ఈసీలు ఉన్నాయి, ఈసీ ఇట్లా
ఈసీలు ఉన్నాయి, అలా చేసి ఇచ్చింది ఉన్నది.
మీకు తర్వాత మీ ఇప్పుడు ఏరియా ఇప్పుడు
వాళ్ళ దగ్గర బాట్ పేపర్ ఉంటాయి కదా, మేము
తెమ్మను మా మామది దేవదాసు పెట్టింది ఉంటే అది
అది కూడా
మేము అది
ఇగో కొన్నోళ్ళ పేరు చెప్పు, ఆ సారే విలువ పంపుతాడు.
ఆ పేపర్ తెమ్మను.
వాళ్ళ దగ్గర కొన్నారు అన్నది సార్ ముందర చెప్తారు వాళ్ళే.
మాకేం అవసరం లేదు, వాళ్ళే చెప్తారు.
ఇప్పుడు వాళ్ళకి అమ్మిందో
ఉన్నాయి తెచ్చినాం అవి కూడా,
ఉంటాయి
ఓలలో వేసి ఇచ్చినామో అవన్నీ ఉన్నాయి.
వాళ్ళకి అమ్మిందో వాళ్ళందరి వాళ్ళే మరి వాళ్ళు వాళ్ళు చెప్తారు.
ఉంటాయి కదమ్మా, ఉంటే అయిపోతుంది మాకు.
ఈడ సార్ చెప్తారు.
మేము ఉన్న తర్వాత వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని అడుగుతాం.
మరి ఇంక అన్నీ ఏమి
ఇప్పుడు ఎందుకు అడిగినాం?
చేసి ఇచ్చిన వాళ్ళ అదే రా. ఇప్పుడు మామ చేసి ఇచ్చినా అన్న మా భర్త చేసి ఇచ్చినా వస్తాయి.
ఇక్కడ ఉంటుంది కదా బైన్స్ కోట్ల ఉంటుంది కదా.
దేవదాసుది ఉంటే అయిపోయి
ఈసీ ఉన్నది. వాళ్ళు సెల్లిడి చూపిస్తున్నారు. ఆనాడు వేసుకొచ్చి సెల్లిడి లేదని పడేసిపోయిండు కాదిగాలు. మళ్ళీ లేపుతున్నారు చచ్చిపోయిన కాదిగాలను.
ఇదే పని
అదే మరి అటు లాయర్కి లంచం
పెద్ద ఫుల్
సెల్ చేశాను.
పెట్టుకుంటా తయారు చేస్తున్నారు కొత్తగా.
అయిన వాళ్ళే సార్. అది
ఇప్పుడు 2014 2008, 2001 నుండి స్టార్ట్ అయింది.
భయం చేసి సెల్లిడి లేదని పడేసిండే అప్పుడు పోయినప్పుడు.
ఆయనే.